Had a feeling we had something.
హాయ్ ఫ్రెండ్, నమస్తే. మీరు తంబల్ లైన్లో చూసింది కరెక్టే. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మరి సోషల్ మీడియాని వాడుకొని మనం ఈ యొక్క business ని రన్ చేయవచ్చు. మరి అది ఎలా ఏమిటి తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. అది ఎలా చేయాలి అనేది కూడా మీకు క్లారిటీ అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరిగా ఈ రోజులలో చూస్తే ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఆండ్రాయిడ్ ఫోన్ అంటే కెమెరా ఫోను, టచ్ ఫోన్ అనేది అందరి దగ్గర ఉంది. కోటేశ్వరుల దగ్గర నుంచి కూలికి వెళ్ళే వారి దగ్గర వరకు ప్రతి ఒక్కరికి ఈ టచ్ ఫోన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇక విషయానికి వస్తే ఈ వ్యాపారం ఆన్లైన్ అంటే ఆన్లైన్ అనడంతో మనమేదో వేరే యాప్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఇది చేయడం కాదు ఫ్రెండ్స్. మనం రూపాయి పెట్టుబడి లేకుండా చేసేటటువంటి వ్యాపారం అని అంటే ఇప్పుడు మీ చేతిలో సెల్ ఫోనే మీకు business కి సంబంధించి సంబ business చేసేటటువంటి వ్యాపారానికి మంచి ఆయుధం అవుతుంది. ఇప్పుడు మీరు ఒక బట్టల షాప్కి వెళ్ళారు. అక్కడ మీకు నచ్చినటువంటి ఒక ఐదు ప్యాంట్లు, ఐదు షర్ట్లు, ఐదు టీ షర్ట్లు ఇలా ఫొటోస్ తీసుకొని వాటి ప్రైస్ కనుక్కొని వచ్చేసి ఆ ఫొటోస్ని మన ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో మరి యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, మరి ఫేస్బుక్ కానీ, వాట్సాప్లో కానీ, ఇంకా వేరే వేరే యాప్లు, జోస్ యాప్ కానీ, లేకపోతే షేర్ షేర్ షీట్ కానీ, ఇలా చాలా రకాలైన యాప్లు ఉన్నాయి. వాటిలలో పోస్ట్ చేసేసి మీరు దాని ప్రైజ్ అయితే వేయవలసి ఉంటుంది. మీకు అవతల వ్యక్తి నుంచి ఆర్డర్ వచ్చినప్పుడే ఆ వస్తువు కొనుగోలు చేసి మీరు పార్సల్ చేయవలసి ఉంటుంది. అంటే ఆర్డర్ వచ్చినప్పుడే కొనుక్కొని రావడం కాదు, మీరు నమ్మకంగా చిన్నగా మొదలు పెడితే ఇది తర్వాత తర్వాత నెంబర్ వన్ business అవుతుంది ఫ్రెండ్స్. ఇక వారు మీకు మనీ పంపించిన తర్వాత మీరు అనుకున్న ప్రైస్ పెడతారు అందులో. అంటే సపోజు ఇప్పుడు ప్యాంటు షర్టు కలిపి మీకు బట్టల కొట్టు అతను అంటే ఒక ఏడు వందల రూపాయలు చెప్పాడు అనుకోండి, మీరు దాని మీద ఒక one fifty two hundred add చేసుకొని మీరు ఆ ఫోటోని అయితే ఆ ప్యాంట్ని అయితే ఆ షర్ట్ అయితే ఫోటో పెడతారు. మరి వాటి గురించి వివరించి చెప్తారు. అంటే మీరు ఇట్లా వివరించి చెప్పాలంటే బట్టలు అవి ఓపెన్ అన్బాక్సింగ్ చేసి చూపించాల్సిన అవసరం లేదు. మరి ఇది ఈ కలర్ ఉంది, దీనికి సిక్స్ ప్యాకెట్స్ ఉన్నాయా, ఫోర్ ప్యాకెట్స్ ఉన్నాయా, మరి సెట్ కాటన్ సెట్టా, మరి సిల్కా ఏంటి అనేది ఇలా చెప్పడం ద్వారా మీ పోస్ట్ నచ్చి ఎవరైతే మీకు ఫస్ట్ ఆర్డర్ ఇస్తారో ఆ డబ్బులతోటే మీరు ఈ కొట్టతని దగ్గరికి వెళ్ళేసి ఆ వస్తువు తీసుకొని వచ్చేసి మీరు డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. డెలివరీ అంటే కొరియర్ ద్వారా డెలివరీ చేయొచ్చు. మరి మీ మీ ఊరు పక్క మటు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వారికి డైరెక్ట్గా మీరే ఇచ్చేయవచ్చు. మరి అదేవిధంగా లేడీస్ అయినా కానీ ఇప్పుడు లేడీస్కి చీరల మీద చాలా అవగాహన ఉంటుంది. చీరలు కానీ నైటీల మీద కానీ మరి వన్ గ్రామ్ గోల్డ్ మీద కానీ అవగాహన ఉంటుంది. వారైనా కానీ ఇట్లా ఒక నాలుగైదు చీరలు మంచి మంచివి ఫోటో తీసేసి వారు ఉన్నటువంటి సోషల్ మీడియాలో అంటే ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ మరి చెప్పాను కదా చాలా యాప్స్ ఉన్నాయి, వాటికి వాటిలలో పోస్ట్ చేసేసి మీ కింద మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి చేయవచ్చు. మరి కొంతమంది పిండి వంటలు చేస్తూ ఉంటారు. ఆ పిండి వంటలు కూడా మరి ఇప్పుడు అరిసెలు ఉన్నాయి, అరిసెలు కేజీ వచ్చేసి మూడు వందలు చెప్పారనుకోండి, ఒక కేజీకి వచ్చేసి యాభై రూపాయలు యాడ్ చేసుకోండి. ఇలా అరిసెలు ఒక కేజీ, కారపూస రెండు కేజీలు, చెక్కలు అంటే జంతికలు, మురుకులు, ఇవి మొత్తం కలిపి ఒక ఐదు కేజీలు మీకు ఆర్డర్ ఇచ్చారనుకోండి, కేజీకి యాభై రూపాయలు చొప్పున మీరు ఎక్స్ట్రా వేసుకోండి. ఒరిజినల్ వాళ్ళు చెప్పే మనం తయారు చేసే వారి రేటు కాకుండా ఒక యాభై రూపాయలు యాడ్ చేసుకోండి. ఐదు కేజీలు ఆర్డర్ ఇచ్చినారనుకోండి, రెండు వందల యాభై రూపాయలు అయితే మనకి ఆర్డర్ మీద ఉంటుంది, కొరియర్ సర్వీసు కాకుండా. మరి ఇలా అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు, students T shirts, jean pants, బూట్లు, మరి ఇక watches, cell phone pouches, ear buds, మరి హెడ్సెట్లు, నెక్ బ్యాండ్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు మీ ఊర్లో ఉన్నటువంటి షాప్ కానీ, మీరు సిటీలో ఉంటే చాలా ఉంటాయి ఇలాంటి షాపులు. మరి పల్లెటూరు అంటే విలేజ్ అనుకోండి, మీ దగ్గరలో ఉన్న సిటీకి వెళ్ళేసి ముందు వారి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. నేను ఒక నాలుగు ఫోటోలు మేము షాప్లో చేస్తానండి, తీసుకుంటానండి అని చెప్పేసి తీసుకొని మీరు ఈ యొక్క ఫొటోసు సోషల్ మీడియాలో పెట్టేసి మరి దాని మీద కొద్దిగా పర్సంటేజ్ వేసుకొని మీరు ఈ విధంగా మార్కెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి దీనికి రూపాయి పెట్టుబడి అవసరం లేదు. మీకున్న ఆయుధం వల్ల సోషల్ మీడియా. సోషల్ మీడియాని యూజ్ చేసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని నడిపించవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్లో కొద్దిగా స్లోగా ఉన్నా కానీ మీకు రాను రాను మీ అభి మీ business అభివృద్ధి చెందిన కొద్దికి ఇక మీరు షాప్కి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం కాకుండా షాపు వాళ్ళే మీ వద్దకు వచ్చేసి మా దగ్గర ఈ మెటీరియల్ ఉంది, ఇది ఒకసారి మీరు మీ ఛానల్ మీ దాంట్లో పెట్టేసి ఫొటోస్ పెట్టేసి సేల్ చేయండి అంటారు. ఈ వంటలు వండేవారు కూడా వస్తారు. ఇలా అన్ని రకాలు వన్ గ్రామ్ గోల్డ్ వాళ్ళు ఇలా అందరూ కూడా వచ్చేసి మిమ్మల్ని అడగడమే జరుగుతుంది. ఇటు ఈ విధంగా కూడా ఇన్కమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓన్లీ బట్టలు మరి వన్ గ్రామ్ గోల్డ్ షూస్ అనే కాకుండా ఇంకా ఏదైనా కానీ సెకండ్ హ్యాండ్ బైక్స్ ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ బైక్స్ ఎవరైనా అమ్ముతారనుకోండి, అది కూడా మీరు ఆ బైక్ వివరాలు కనుక్కొని మరి అది ఎంతకు లభిస్తుంది ఏంటి అనేది మీరు కనుక్కొని ఆ ఫోటో మీరు పెట్టవచ్చు. ఇదే విధంగా ఇలా ఒకటేమిటి చాలా ఉన్నాయి. గుండు పిన్ను కాడ నుంచి ఇంకా ఎంత పెద్ద వస్తువు అయినా కానీ మీరు ఈ విధంగా ఫ్రీగా ఒక్క రూపాయి పెట్టుబడి నో ఇన్వెస్ట్మెంట్ లే పెట్టకుండా మరి ఈ వ్యాపారాన్ని అయితే దిగ్విజయంగా నడిపించుకోవచ్చు ఫ్రెండ్స్. మీలో టాలెంట్ ఉండాలి ముందు, అంటే మీరు దాని గురించి వివరించగలగాలి. ఎలా, ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఈ వస్తువు ఎలా ఉపయోగపడుతుంది, ఇది ఎలా ఉంటుంది, దీని మన్నిక ఇంత అని చెప్పేసి చెప్పగలిగే మీకు టాలెంట్ ఉంటే తప్పకుండా ఈ business లో మీరు రూపాయి పెట్టకుండా రాణించవచ్చు ఫ్రెండ్స్. నెలకు కొన్ని వేల నుంచి ఎంతైనా సంపాదించవచ్చు ఈ యొక్క business లో. మరి ఈ business idea మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి సరికొత్త వీడియోతోటి పూర్తి వివరాలు కనుక్కొని రేపు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.